అంటే ఎనిమిది నెలలు స్టార్టింగ్ చేసి పదిహేను నెలల వరకు వెళ్తాం సార్ వెళ్ళి అదే ఇక్కడ మాకు జట్టు ఉండి ఫిషింగ్ ఏర్బట్ ఉంటే ఈ పదిహేను ఇరవై వేల మంది ఎక్కడో బ్రతిస్తాం సార్ అంటే చుట్టుపక్కల గ్రామాలు అరగంట గంట జరిగిన మత్స్యకారుకులు అందరూ కూడా అక్కడ బరిది మా జీవితాలు మేము అంటే వాటికి చూసుకొని తల్లి పిల్లలు చూసుకొని ఇక్కడ ఉంటాం సార్ అక్కడ తీసుకొని పోయేదానికి ఎవరైనా వచ్చి తీసుకొని పోతారు వాళ్ళు పోవట్లేదు సార్ మేమే వెళ్తున్నాం సార్ ఇక్కడ అంటే ఒకవేళ ఏటకాళ్ళకంటే కెట్టాలు వస్తాను కదా విరిగిపోతాను చెప్పలేకంట ఉండిపోయి పోయి వ్యవసాయం చేసుకోవాలంటే వ్యవసాయం కూడా లేదు సార్ కొన్ని చదువుకుంటే మా మత్స్యకారులకి జాబులు కూడా రావట్లేదు సార్ అంటే అందుకని వెళ్ళిపోతున్నాం సార్ అక్కడ మిమ్మల్ని ఎలా ఎలా రిక్రూట్ చేస్తారు అక్కడికి వెళ్ళిపోయిన తర్వాత అంటే అదే అదే పదివేలు ఇలాగ జీతాలు ఇస్తారు సార్ డ్రైవర్కి ఒక లెక్క జగన్ డ్రైవర్కి లాస్ బోట్ ఎక్కిస్తా బోట్ ఎక్కిస్తాను బోట్ బోట్లో చేప ఎక్కువ పడితే మీకు కూడా ఎక్కువ ఎక్కువ మీకు ఏదైనా ఇస్తారు ఓకే సార్ పదివేల కల్లా ఎక్కువ వస్తుంది సార్ మాకు ఇప్పుడు ఊపిరి పోస్తారు సార్ మాకు జన్మలో మర్చిపోలేదు సార్ ఎందుకంటే బ్రతికినంత వరకు మీ సేవ చేసుకుని బ్రతికి బ్రతికాను సార్ జగన్మోహన్ రెడ్డి గారు ఆంధ్ర రాష్ట్రంలో ముఖ్యమంత్రి వేయారని చెప్పి మా ముఖ్యమంత్రి జగన్ గారు ఎవరు మా గ్యారెంటీకి బయట తీసుకెళ్తారు అని చెప్పేసి అనుకున్నారు అంత ఎవరు ఎవరో కానీ మీలో నువ్వు నేనే సార్ మాట్లాడాను మాకు ప్రాణం పోసారు సార్ దగ్గర కూడా ఒకటి ఫిషింగ్ ఆర్బర్ ఒకటి కట్టి కార్యక్రమం చేస్తా ఉన్నాం థ్యాంక్ యూ సార్ ఆల్రెడీ ఇప్పుడు ఎప్పుడు ముందు పెడతా ఉండదు చిన్న ప్రాక్టికల్ ప్రాబ్లం ఉంది నా మనకి అంటే ఒక టూ మినిట్స్ సో టూ హండ్రెడ్ కోర్స్ అట్లా అయిపోతుంది సముద్రంలో గ్రాయిన్స్ ఫామ్ చేయాలా అపల్ రాజు కూడాను దీనివల్ల మాకు కొంచెం ఇబ్బంది ఉండదండి మెయిన్ పూరి టూ ఓ క్లాక్ మేము దీని మీద ఒక మీటింగ్ కూడా పెట్టుకున్నా ఉన్నాయి ఇవాళ ఈ నెక్స్ట్ మూడు సంవత్సరాల లోపలనే ఖచ్చితంగా మీరు చెప్పి మీరు అనుకుంటా ఉన్నట్టుగా శ్రీకాకుళం జిల్లాలోనే ఖచ్చితంగా మీ దగ్గరే ఒక మంచి జట్టి కట్టించే కార్యక్రమం పెట్టిస్తాం ఓకే చేయిస్తాం మీ అందరికీ కూడా మీరు పోయేటప్పుడు చెక్కులు కూడా ఇస్తారు తల ఐదు లక్షల రూపాయలు ఇవ్వమని చెప్పి చెప్పినాము ఇస్తారు దాంతో ఇంకా మళ్ళీ అక్కడికి పోకుండా ఆ డబ్బుతో కొంచెం ఇక్కడే ఏదన్నా స్థిరపడేట్టుగా ఏదన్నా ఉపయోగపెట్టుకోండి ఆ డబ్బును ఓకే సార్ థ్యాంక్ యూ సార్ ఈ మూడు సంవత్సరాలలో మీరు అనుకున్నట్టుగా అక్కడ ఎట్లా జట్టి కూడా ఎట్లా తీసుకొచ్చే కార్యక్రమం ఓకే సార్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ సార్ వెరీ మచ్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ సార్ థ్యాంక్ యూ ఇరవై మంది వీళ్ళు పొలిటికల్ పాకిస్తాన్ జైల్లో మొత్తం మూడు వందల అరవై మంది ఉంటే ఫస్ట్ టైం అంటారు ఇంత నంబరు బయటకు రావటం అనేటువంటిది చెక్కులు కూడా తయారు చేసి తీసుకొచ్చాం సార్ మీ చేతులు